వాకర్స్ యోగా అండ్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రకాష్ నగర్ రౌండ్ పార్క్లో సూరపురెడ్డి తాతారావు సారథ్యంలో శుక్రవారం 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. యోగా గురువు అడ్వకేట్ సూరపురెడ్డి తాతారావు సారథ్యంలో వాకర్స్ యోగా అండ్ లాఫింగ్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రకాష్ నగర్ రౌండ్ పార్క్లో శుక్రవారం ఉదయం 6 గంటలకు 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా యోగాసనాలు, సూర్య నమస్కారాలు, భస్త్రిక ప్రాణాయామ, సూక్ష్మ వ్యాయామాలు, మెడ కళ్ళతో చేసే వ్యాయామాలు, ఉత్తాన ఆసనం, నౌకాసనం, సర్వాంగాసనం, మర్కటాసనాలు, భుజంగాసనాలు, కపాలభాతి ప్రాణాయామ, అనులోమ విలోమ ప్రాణాయామం, భ్రమరీనాదం మెడిటేషన్ అందరితో చేయించారు. యోగా సభ్యులు గీసాల బాబ్జీ, రొక్కం గోపి, బొల్ల సత్యబాబు, K Ramanaidu, Tallari Paparao, Kumaraswamy, K Srinivas, GSN, B Santosh, Subbareddy, BJP Reddy, Adireddy Ramakrishna, G Dhanraju, transport Prasad, M Rajarao, Reddy Raju, Potluri Ramabrahmam, Ramakrishna, Anusuri Srinivas, yoga club president Sanapathi Satyababu, club secretary Ganga Bhavani, founder P Gopalarao, A Padma, A Eswari, K Usharani, N Kalyani, B Rakshita, K Eshwar Bhai, P Baby, Seelam Ramakrishna yoga మిత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సూరపురెడ్డి తాతారావు మాట్లాడుతూ యోగా అంటే కలయిక అని, ఆత్మను పరమాత్మను కలపటమే యోగా అని పేర్కొన్నారు. యోగా చేయటం ద్వారా మీరు ఫిట్గా ఉండడమే కాకుండా అనేక వ్యాధులకు దూరంగా ఉంటారని అన్నారు. తాతారావును, ఏటీ బాబాజీలను యోగా సభ్యులు ఘనంగా సత్కరించారు. సభ్యులందరికీ యోగా టీషర్ట్స్లు, అల్పాహారం అందించారు.
ఈరోజు చాలా సుదినమైన రోజు. ఈరోజు మరి మన ప్రకాశ్ నగర్ పార్క్లో 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి వచ్చిన మా యోగా సోదరి సోదరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి ఈ యోగా మనకి 2014లో అంతర్జాతీయ సమితిలోనూ ప్రపోజల్ పెట్టారు. 2015లో అప్రూవ్ చేసి తీర్మానం చేసి 69వ శాసనంలో తీర్మానం చేశారు. 190 దేశాలు పాల్గొన్నాయి. 190 దేశాలలో 177 దేశాలు దీనికి అంగీకారం తెలిపారు. అప్పటి నుంచి కూడా మన నరేంద్ర మోడీ గారు ఈ యోగా అంతర్జాతీయ దినోత్సవం చేయాలని కోరికతోటి మన భారతదేశ సంస్కృతిని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో తీసుకొచ్చారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా యోగా డే చేస్తున్నారు. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కడు ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యం మహాభాగ్యము, ఆరోగ్యం ఉన్న వాళ్ళందరూ మన యోగా చేసిన అందరూ కూడా ఫిట్నెస్గా ఉంటారని, ఆరోగ్యంగా ఉంటారని ఆయన కాన్సెప్టు. అలాగే ఆరోగ్యంతో పాటు మనశ్శాంతి, ప్రశాంతి ఉంటుందని అదే ఒక కోరిక. యోగా అంటే కలయిక, ఆత్మ పరమాత్మ రెండు కలిసిందాన్ని యోగా అంటాం. అటువంటి తీసుకొచ్చిన మన మహానుభావుడు మన నరేంద్ర మోడీ గారికి మనం నిజంగా మన దేశం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్సమాజులండి. మన ఈ యోగా డే కార్యక్రమం నిర్వహిస్తున్న మన గురువు గారు అయినటువంటి అన్నయ్య గారు తాతారావు గారికి ముందుగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా సజావుగా సాగటానికి మనకి తాతారావు గారే కారణం. ముందుగా యోగా డే అంటే మనం ఎందుకు చేస్తున్నాం అంటే మన ఆరోగ్యంగా ఉండటాని కోసం, ఫిట్నెస్గా ఉండటాని కోసం అని అన్నారు. మనం ఎన్నో ఎదురు దెబ్బల్ని ఈ ఫిట్నెస్ వల్లే మనం ఎదుర్కొన్నాం, కరోనా కానీ ఇతర వ్యాధులు కానీ. ఇప్పుడు మోడీ గారు పెట్టారంటే జూన్ 21న ఎందుకు పెట్టారంటే ఇది పగలు ఎక్కువ ఉంటుంది, ఈ డే పగలు ఎక్కువ ఉంటుంది కనుక యోగా డే పెట్టాలని చెప్పి తీర్మానించి 2015లో స్టార్ట్ చేశారు జూన్ 21న. దీని బీజం నాటడం మటుకు 2014 సర్వసభ్య సమావేశంలో పాల్గొని అమెరికా, రష్యా, జపాన్ ఈ దేశాలన్నీ కూడా మనకు ఆమోదముద్ర తెలిపాయి చెయ్యాలని, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మోడీ గారి ఆలోచన. ఇంట్లో ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండాలి, తల్లి తండ్రి పిల్లలు అందరూ కూడా చెయ్యాలి, ఆరోగ్యంగా ఉండాలి, సమస్యలను ఎదుర్కోవాలి, ఆ అనారోగ్యాలను కూడా ఎదుర్కోవాలని చెప్పి మనకి ఈ డే పెట్టారు మోడీ గారు. ప్రధాన కారణం అది.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా ప్రపంచవ్యాప్తంగా యోగాని ప్రమోట్ చేస్తున్నటువంటి యోగా మిత్రులందరికీ శుభాకాంక్షలు. మేము వాకర్స్ యోగా అండ్ లాఫింగ్ క్లబ్ అనేటటువంటి సంస్థ ద్వారా మేము 20 ఇయర్స్ బ్యాకే దానవాయిపేట మన రాజమహేంద్రవరం నగరంలో దానవాయిపేట గాంధీ పార్క్ నందు ప్రారంభించడం జరిగింది ఈ యోగా చేయడం అనే ప్రక్రియ. అప్పటి నుంచి మేము నిర్విరామంగా చేస్తున్నాము. అదే ఈ యోగా చేసి ఆరోగ్యాన్ని పెంపొందించడమే కాకుండా మేము వాకర్స్ యోగా అండ్ లాఫింగ్ సంస్థ ఒకటి స్థాపించి ఆ సంస్థ ద్వారా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అనాథలైనటువంటి వృద్ధులకి పింఛనివ్వడం కానీ, ప్రతిభ కలిగినటువంటి పేద విద్యార్థులకి మంచి స్కాలర్షిప్లు ఇవ్వడం కానీ, అంటే ఈ యోగా ఆరోగ్యమే కాదు సేవా కార్యక్రమాలు కూడా చేయాలి, సేవ చేయాలి అనే దృక్పథంతో మా ఈ సంస్థ ద్వారా మన రాజమహేంద్రవరం నగరంలో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఆ విషయాన్ని తెలియపరచడానికి నగర ప్రజలకి మేము మా సంస్థ ద్వారా చాలా గర్వపడుతున్నాము.
యోగా లాఫింగ్ క్లబ్ ద్వారాగా గురువర్యులు సూరపురెడ్డి తాతారావు అలాగే పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఎంతో ఆనందంగా ఈ యోగా డే చాలా ఉత్సాహంగా ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఎల్లకాలం ఇలా ఉండాలని, ఎన్నో ఇలా ఇలా విజయాలు చేసుకొని ఇలాగే ఆరోగ్యాలతో ఇలా సందేహాలు ఇచ్చుకుంటూ అందరినీ ఉత్సాహపరిచి వయసుతో నిబంధన లేకుండాను తారతమ్యం లేకుండా కలిసిమెలిసి ఉండాలని నిత్యం సమకూర్చాలని నా కోరిక చేసుకున్నాను.